Hi friends, welcome to my Raju's Agency Life YouTube channel. Friends, నేను మా చెరువులో రెండు రకాలమైన MINERALS అయితే వాడడం అయితే జరిగింది. ఆ MINERALS గురించి ఏది బెస్ట్గా పనిచేసిందో అన్నది నేను ఈ వీడియో రూపంలో అయితే చెప్పబోతున్నాను. కాకపోతే నా వీడియోల్లో నేను షార్ట్ వీడియోస్ అయితే పెట్టాను అనమాట. రెండు MINERALS గురించి, ఒకటి మినో వన్ గురించి ఒక షార్ట్ పెట్టాను, ఒకటి SaldoMixtos గురించి అయితే ఒక షార్ట్ పెట్టాను. ఈ రెండు రకాల వీడియోల్లో అయితే SaldoMixtos వీడియోకి 2.4K views అయితే వచ్చింది. చాలామంది చూశారు. Thank you, చాలా thank you అనుకుంటున్నాను. కానీ ఒక లైక్ అండి, ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి ఈసారి చూస్తున్నట్టయితే కొత్తగా. అలాగే మినో వన్ గురించి అయితే 2.9K views అయితే వచ్చింది, చాలా హ్యాపీగా ఉంది. సో మీరందరూ నా వీడియోని చూస్తున్నారంటే ఏదో అర్థం ఉందని. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఏది బెస్ట్గా పనిచేసిందో అన్నది నేను ఇప్పుడైతే చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ చెరువు వచ్చేసి మొత్తం 10 ఎకరాలు అనమాట. ఈ 10 ఎకరాలకి ఈ మినరల్ చూస్తారు కదా, మినోవన్ మినరల్ని ఇదైతే ఇచ్చామన్నమాట. మొత్తం 7 బస్తాలు అయితే ఇచ్చాము. సో ఇది ఒక్క బస్తా వచ్చేసి 10 కేజీలు. చూడండి, ఇది 10 కేజీలు బస్తా అనమాట ఇది. సో ఈ బ్యాగు 10 కేజీలు బ్యాగు ఇది. సో ఇదైతే మేము మొత్తం 7 బ్యాగ్స్ అయితే ఇచ్చాము. 7 బ్యాగ్స్ ఇస్తే వాటర్ కలర్ అనేవి మొత్తం బ్రౌన్ కలర్లో అయితే రావడం అయితే జరిగింది. వాటర్ మొత్తం బ్రౌన్ కలర్ అయిపోయి మేత అనేది రొయ్య తినడం అయితే ఆపేసింది అనమాట. సో రొయ్య అనేది గుల్ల కొట్టింది, కాకపోతే మేత తినడం ఆపేసింది. అలాగే వాటర్ కలర్ అలా మారిపోవడం అయితే జరిగిపోయింది ఈ మినోవన్ మినరల్ వాడగానే. అలాగే ఆ మినోవన్ యూజ్ చేసి 2 వీక్స్ తర్వాత కలర్ ఏమైనా రికవర్ అవుద్దేమో అనుకున్నాము, కానీ అవ్వలేదు. దాని ప్రభావం అలాగే ఉంది. బ్రౌన్ కలర్లో వచ్చేసి మేతలన్నీ ఆపేయడం జరిగింది. సో దాని ప్రభావం ఇంకా అలానే ఉందనేసి మేము తర్వాత రోజు ఈ SaldoMixtos అనే మినరల్ అయితే వాడడం అయితే జరిగింది. సో ఇదైతే చాలా బాగా పనిచేసింది. ఈ SaldoMixtos బస్తాలు మొత్తం 8 అయితే ఇచ్చామన్నమాట. 8 ఇస్తే సో మొత్తం వాటర్ కలర్ అనేవి మొత్తం మేత రంగులోనే రావడం అయితే జరిగింది. సో చాలా చాలా బాగా యూజ్ అయింది ఈ SaldoMixtos, Avanti SaldoMixtos mineral అనమాట ఇది. సో ఇది కూడా సేమ్ 10 కేజీల SaldoMixtos బ్యాగ్ ఇది. సో ఇది ఫ్రెండ్స్, మా చెరువులో రెండు రకాల MINERALS అయితే ఇచ్చాము. సో ఏది బెస్ట్ పనిచేసింది అన్నది నేనైతే ఇది అవంతి SaldoMixtos అయితే చాలా బాగా పనిచేసింది. వాటర్ కలర్ కూడా నార్మల్గా చాలా నీట్గా అయితే వచ్చింది. మేతలు కూడా తినడం అయితే మొదలెట్టినాయి ఈ SaldoMixtos ఉపయోగించగానే. సో రెండు వీడియోలు షార్ట్గా అయితే పెట్టాను, అక్కడ చూడండి నేను వేసినవి ఉంటాయి. అలాగే ఈ మినీ వన్ యూజ్ చేయడానికి మొత్తం బ్రౌన్ కలర్ అయితే రావడం జరిగింది, మేతలన్నీ ఆపేసినాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ SaldoMixtos మినరల్ అయితే యూజ్ చేస్తున్నాం. సో బాగానే పనిచేస్తుంది.
షార్ట్ వీడియోలో రెండు MINERALS గురించి అయితే చేశానండి. మీరు ఒకసారి ఆ ఛానల్ని విజిట్ చేసి మీరు చూడొచ్చు షార్ట్ వీడియోస్ని. మినరల్ గురించి అయితే చేశాను, సాల్ట్ మిక్సో గురించి, అలాగే మినోవన్ గురించి అయితే చేశాను. మీరు ఒకవేళ చూడాలనుకుంటే చూడొచ్చు. సో ఇదండి, ఈ రెండు రకాల MINERALS అని అయితే ఉపయోగించి వీటి ప్రభావం ఏంటో అయితే ఈ వీడియో ద్వారా చెప్పాను. సో మేమైతే ఇది ప్రస్తుతానికి యూజ్ చేస్తున్నాం అన్నమాట, SaldoMixtos అనే మినరల్. సో మీ చెరువుల్లో మీరే యూజ్ చేస్తున్నారు అనేది కామెంట్ పెట్టండి. అలాగే సో నేను బెస్ట్ అనేది ఇదే SaldoMixtos అని చెప్తాను. సో ఈ MINONE అనేది కొంచెం ప్రభావం తేడాగా చూపించింది మా చెరువులో. Thanks watching అండి. వీడియో పూర్తిగా చూస్తున్నట్లయితే అలాగే వీడియోని చిన్న లైక్ అండి, చిన్న సబ్స్క్రైబ్ కొత్తగా చూస్తున్నట్లు అయితే. Thank you. జై హింద్.